పవన్ కళ్యాణ్ గారు 'ఓజీ' సినిమా వస్తుంది. అందులో ఏమన్నా ఉంటున్నారా?
ఉస్తాద్ భగత్ సింగ్లో ఉన్నానయ్యా.
ఓహ్! ఓహ్!
ఉస్తాద్ భగత్ సింగ్లో ఎప్పుడు ఎలా తెలుసా, గ్లాస్ ఎలక్షన్స్ అప్పుడు గ్లాస్ ఇచ్చేసారు కదా, అప్పుడు మాది పెట్టేశారు.
ఆ! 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 అవును.
అప్పుడు టెన్ డేస్ చేశాను.
వామ్మో! ఓకే. ఆ!
తర్వాత సినిమాలో కూడా ఉంటుంది అని అన్నారు.
ఆ!
ఓజీకి అవకాశం వచ్చినప్పుడు నేను వేరే సినిమా అట్లా ఒక రెండు మూడు సినిమాలు ఆయన పోగొట్టుకున్నాను. పోయినాయి అనే బాధ ఉండింది, కానీ అది చేశాను.
హ్మ్.
అది కూడా ఉంటుందో ఉండదో అనుకుంటే ఉంటుందంట తప్పకుండా. రథం ముందర చేశాం పది రోజులు.
హ్మ్. హ్మ్.
అది ఎలక్షన్స్కి ఉపయోగించుకున్నారు అది ఆ గ్లాసు.
అవును. అది చాలా ట్రెండ్ అయిందసల ఆ గ్లాస్‌ది.
అది అసలు ఇది దాంట్లో బాగా కనిపిస్తాం మేము.
హ్మ్. హ్మ్.
అందులో పవన్ కళ్యాణ్ గారితో ఫైవ్ డేస్ చేశాము. ఫైవ్ డేస్ మా మా ఇది జరిగిందనమాట.
హ్మ్.
రథం ముందర జరిగింది, చాలా బాగా జరిగింది.
హ్మ్. ఆయన ఆయనెలా ఉన్నారసల? ఆయన స్వభావం ఎలా కనిపించింది మీకు?
స్మార్ట్ అంతే, ఎక్కువ ఇదిగా ఇది కావటం లేటం, తన తన పని ఏంటో తన కథ ఏంటో తన ఇదేంటో చేసుకోవటం పోవటం, ఎవరైనా దగ్గరికి వెళ్ళి మాట్లాడిస్తే మంచిగా మనసు విప్పి మాట్లాడటం అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా.